ఫ్రెండ్స్, మనం ఒక్క పూట భోజనం చేయకపోతే చిరాకు చిరాకుగా ఉంటుంది. అదే ఒక రోజుల్లో భోజనం చేయకపోతే అంటే మనకు శరీరానికి కావాల్సిన ఆహారం మన శరీరానికి అందకపోతే మన శరీరం పనితనం కూడా కోల్పోతాం. అంటే సరైన సమయానికి సరైన ఫుడ్ అనేది మన శరీరానికి కావాలి. కామె ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన కొరియా జిల్లాకు చెందిన ఈమె ముప్పై ఐదు సంవత్సరాల నుండి కనీసం ఫుడ్ ప్లస్ what అంటే నీరు కూడా త్రాగకుండా ఒక లాల్ చాయ్ అంటే నలుపు టీని తీసుకొని సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు బ్రతుక్కొస్తుంది. అంటే తన పదిహేను సంవత్సరాల ఏటా అంటే ఫుడ్ ప్లస్ నీరు రెండు కూడా మానేసి ఒక టీ తీసుకుని శివనామ స్మరణలోకి వెళ్ళిపోయి అప్పటి నుంచి ఈమె బ్రతుక్కునే వస్తుంది. చూడండి ఎంత అంటే తను ఎంత యాక్టివిటీగా ఉందంటే తన శరీర అవయవాలు కూడా అంత యాక్టివిటీగా పనిచేస్తుంటాయి. తను ఎంతవరకట అంటే పదిహేను సంవత్సరాలు అంటే సుమారు ముప్పై సంవత్సరాలు అవుతుంది, కనీసం ఫుడ్ ముట్టుకోలేదు, మంచి నీరు కూడా ముట్టుకోలేదు. దేనంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న కొరియా జిల్లాకు చెందిన ఈమె. మరి ఈమెకి అసలు ఏంటనేది వైద్యులు కూడా అంటే ఇలా బ్రతకడం కూడా గ్రేట్ అని వైద్యులు కూడా చెప్తున్నారు. మరి ఆ భగవంతుడి మహిమ ఏంటో తెలియదు కానీ ఈమె ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కనీసం మంచినీరు ప్లస్ ఫుడ్ కూడా అంటే ఎటువంటి ఆహారం కూడా తీసుకోకుండా ఒక లాల్ చాయ్తో బ్రతుకొస్తుందంటే రియల్ గ్రేట్. చూస్తూనే ఉండండి మా Neti prapancham.